రోజు దర్శనం చేసుకోవడానికి ప్లైవుడ్తోని మన టేకు దాంతో తయారు చేసుకోవడానికి మనకు వారు మాకు ఆర్థికంగా సహకరించారు. మరి వారికి గోదావరి స్వామి విగ్రహాలకు ఆర్థికంగా సహకరించి సహకారం అందించినటువంటి వారికి, అదే రోజున మీ అందరికీ తెలుసునో లేదో, అమ్మవారికి మనం గోదావరి రంగనాథ స్వామి కళ్యాణం చేసిన సంవత్సరం కాకుండా రెండో సంవత్సరంలోనే మరి స్వామివారికి ఉత్తర మంగళసూత్రాలు కాదు బంగారంని కూడా చేయించాలి అనే సంకల్పాన్ని మనం తీసుకున్నప్పుడు మన భక్తులందరూ కూడా అట్టి మంగళసూత్రాలకు ప్లస్ పుస్తల తాడుకు కూడా చాలామంది మనకు 1116 చొప్పున 500 రూపాయల చొప్పున మనకు సమకూర్చి మనం అమ్మవారి మెడలో ఉన్నటువంటి పుస్తల తాడు పుస్తలు కూడా బంగారంతో చేసుకునేటువంటి అవకాశం కల్పించారు. వారందరూ కూడా ఆ గోదారంగనాథ స్వామి సీత రామచంద్ర స్వామి వారు అనేక అనేక మంగళాశాసనాలు. ఎప్పుడు కూడా జై శ్రీరామ్.
భయ్యా బ్యాగ్ పక్కకు పెట్టు రాదా బ్యాగ్ బ్యాగ్.
దశావతారాలు భగవంతుడు మానవుని ప్రవృత్తి
ఇంకా 40 నుంచి 50 మధ్యన ఉంటాయి.
ఇంకా 40 ఉంటాయి.
ఉన్నాయి, 40 పైన ఉన్నాయి.
రేణుక భాగ్యలక్ష్మి చిన్నయ్య గారికి గిన్నెలు అందియండి. ఇవే దీంట్లో ఆయన ఉంటనే
కడిగేమను కడిగేమను.
రేణుక ప్రకటించారు. కానీ కొన్ని వేల సంవత్సరాల క్రితమే మన భగవంతుడు మత్స్యావతారంలో ఉన్న తర్వాత వామనుడు మత్స్య కూర్మ వర నారసింహ వామన, మీకందరికీ తెలుసు. వామనుడు 4 అడుగుల దగ్గర అప్పటి మన మనిషి ఏ విధంగా పెరుగుతున్నాడో చూడండి. ముఖ్యమంత్రి చంద్రశేఖర్ దంపతులు మనకు వెండలూరు మరి గిన్నెలు సమర్పించారు. అదేవిధంగా గత 3 సంవత్సరాల నుండి కూడా మన కూడారై మహోత్సవానికి 162 గిన్నెలు, దాంట్లో సరిపోయేటువంటి పరమాన్నాన్ని కూడా ఈ 3 సంవత్సరాల నుంచి చెల్లా లక్ష్మీకాంత్ శృతి దంపతులు, వారి పిల్లలు ఆకాష్, ఆకాంక్ష వారి ద్వారా మనకు 3 సంవత్సరాల నుండి మనకు కూడారై గిన్నెలు మాకు అందజేయడం జరుగుతున్నది. వారిని ఈ సంవత్సరం నేను వేరే వాళ్ళు ఇట్లా ఇస్తామన్నారని అన్నప్పుడు లక్ష్మీకాంత్ గారు ఉండి మాకు అవకాశం ఉన్నన్ని సంవత్సరాలు మా ద్వారానే కూడారై గిన్నెలు భక్తులకు వెళ్ళాలి, కాబట్టి మీరు ఎవరికి కూడా ఎటువంటి అవకాశం రాకుండా మాకే మా కుటుంబానికి ఉంచండి అని స్వామి వారు వీరి కుటుంబ సభ్యులందరూ కూడా అష్టైశ్వర్య భోగభాగ్యాలు కలగజేయాలని ప్రార్థిస్తూ మరి ఈ కార్యక్రమంలో ఇప్పుడు స్వామివారికి లక్ష్మీకాంత్ గారు సమర్పించినటువంటి 162 గిన్నెలు, 162 గిన్నెలు అంటే సంఖ్యాశాస్త్ర ప్రకారంగా కూడినట్టుంటే 9 వస్తుంది. ఈ 9 మన గుడి నుంచి పెట్టినటువంటి, మా ద్వారా పెట్టినటువంటి ఈ చిన్న కూడారి రాయడానికి పెట్టినటువంటి ఇప్పుడు ఏంటంటే ఇంకెవరైనా వచ్చినటువంటి వాళ్ళకు కూడా అసంతృప్తి కలగకుండా మేము గుడికి పోయినాం మాకు ప్రసాదం గిన్నె రాలేదు అని అనకుండా వారికి కూడా యథాశక్తిగా మేము అడిగినటువంటి లక్ష్మీకాంత్ గారు 300 గిన్నెలే ఇప్పిస్తారు. కానీ అది అందరి భాగస్వామ్యం కావాలనే ఉద్దేశంగా అందరికీ రావడానికి ఏర్పాటు చేసినాం. ఇది కూడా 108 గిన్నెలు, ఇది కూడా 9 సంఖ్యాశాస్త్ర ప్రకారంగా. ఇవాళ రోజు 27వ పాసురం, 27వ పాసురానికి కూడా ఉన్నటువంటి విశేషం దీని వెనక టోటల్ చేసినట్టుంటే 27ను 9 వస్తుంది. ఈ 9కు ఉన్నటువంటి విశేషం ఇదంతా కూడా. మరి ఆ విధంగా మనం కూడారై మహోత్సవం చేసుకుంటున్నాం. స్వామికి ఇప్పుడు ఈ స్వామివారి గిన్నెలన్నీ కూడా స్వామికి నివేదన చూపెట్టిద్దాం. జై శ్రీరామ్. మీరు ఎదురుగా వెళ్ళండి, మీరు ఎదురుగా వెళ్ళి మీ ఇద్దరు చేయి చూపించండి స్వామికి. అక్కడ పెట్టుకోండి, మీరు అక్కడికి వెళ్ళండి, మేము మంత్రం చదువుతున్నాం. వెంకటేశ్వరరావు గారు, రాజశేఖర్ గారు. రామచంద్ర స్వామి దేవతాభ్యో నమః. మహానైవేద్యం సమర్పయామి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ,
జై శ్రీమన్నారాయణ.
చక్కగా అటు ఇటు, చక్కగా అటు ఇటు రోజులాగా. ఎందుకు ఇవాళ 24వ పాసురం. సుమన్, సుమన్ కదా, మైక్.
లక్ష్మీ చరణ సాక్షాత్ సాక్షాత్ శ్రీవత్సవక్షే క్షేమంగళాయ సర్వేషాం శ్రీరంగేశాయ మంగళం. యాదవాద్రినివాసాయ సంపత్పుత్రాయ మంగళం. నీలాద్రినివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రాయ
తనూజాయ సార్వభౌమాయ మంగళం. కృష్ణమాలికా బంధ బంధ బంధర జిష్ణవే విష్ణు చిత్త తనూజాయ గోదాయ నిత్యమంగళం. శ్రీనారాయణ మహాపూజ్యం తామ్రకరణే శ్రీ సెంచిని మూలాదమ్మే శఠగోపాయ మంగళం. శ్రీ సీతా సైన్యనాథోపా శ్రీపతి కులామాయా విదితాయ దోషిమాతర సూనవే
విష్ణు పత్ని చ ధీమహి. రామచంద్రాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి. ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి. నగాయ విద్మహే తీష్ఠతత్పురుషాయ ధీమహి. దేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి. దేవదేవస్య తపోభవతు. జై శ్రీరామ్. కొద్దిగా ఇక్కడ ఉన్నటువంటి భక్తులు కొద్దిగా మగవాళ్ళు కొద్దిగా పక్కకు జరగండి. ప్రతిరోజు వాళ్ళు 27 రోజుల నుంచి మేము మంగళహారతి ఇస్తున్నాం స్వామికి అనుకుంటున్నారు వాళ్ళు.
செங்கத்தமிழ் மாலை முப்பதும் தப்பாமே இஞ்சி பரிசுரைப்பார் ஈரிரண்டு மான்மறை தோள் செங்கல் முகத்து செல்வ திருமாலான்.
మాధవనే కేశవనే తింగల్ తిరుముఖత్తు செம்மியார் செஞ்சிரேஞ்சி அங்கப்பரண்ட வார்த்தை பலவை பைந்தமத்தரெல்லாம் பட்டரெல்லாம் கோதை கண்ணார்.
గోవింద నందన గోపాల నందన.
చూద్దాం, మళ్ళీ అటు పోవటానికి కుదరదులే. అది కాదు.
కూర్చో అశోక్ గారు, బాబాయ్ మామ కూర్చోండి.
ఇప్పుడు మా కార్యకర్తలు ఆ డిష్ మీద ఉన్నటువంటి మూత అందజేయడం జరుగుతుంది. ఎవరు కూడా ఉరుకోద్దు. ప్రసాదం గిన్నె రాగానే మా గిన్నె వచ్చిందని అనుకోకండి. ఆ గిన్నె మీద ఉన్నటువంటి మూత మా దగ్గరే ఉంది.
అనాథనాథ దీన బంధో రాధే గోవింద, అనాథనాథ దీన బంధో రాధే గోవింద, రాధే గోవింద, అనాథనాథ దీన బంధో రాధే గోవింద, అనాథనాథ దీన భవన చంద్ర, అనాథనాథ దీన బంధో రాధే గోవింద, భక్తవత్సల భాగవత రాధే గోవింద, భక్తవత్సల భాగవత ప్రియ రాధే, అనాథనాథ దీన బంధో రాధే గోవింద, అనాథనాథ దీన బంధో రాధే గోవింద, దీన బంధో రాధే గోవింద.
ఇది చూడండి.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. చేసి అందరికి ఉన్నాయి కానీ ప్లీజ్.
అంటే ఉండండి.
ఉండాలి.
నాన్న వస్తాడు, నాన్న అయ్యగారు ఇక్కడికి వస్తే మీ దగ్గరికి వస్తాడు, ఇబ్బంది ఏం లేదు.
వెనకకి రండి, వెనకకి రండి.
పేరు చెప్తే.